విజయనగరం జిల్లా బొబ్బిలి పురపాలికలో రాజకీయం మరింత వేడెక్కింది. వైసీపీలో ముసలం కారణంగా పుర అధ్యక్షుడు సావు వెంకట మురళీకృష్ణారావుపై అదే పార్టీకి చెందిన అసమ్మతి కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానానికి తెరతీశారు. దీనికి తోడుగా క్యాంపు రాజకీయాలు మొదలయ్యాయి. తొలి నుంచి చైర్మన్పై అసమ్మతి వ్యక్తం చేస్తున్న 9 మంది వైసీపీ కౌన్సిలర్లకు అధిష్టానం నుంచి ఒత్తిడి పెరగడంతో వారంతా ఇతర ప్రాంతాలకు తరలిపోయారు. మరో వైసీపీ కౌన్సిలర్ కూడా అసమ్మతి వర్గం శిబిరంలోకి చేరడంతో వారి సంఖ్య 10కి చేరింది. మరో కౌన్సిలర్ కూడా శిబిరంలో చేరుతారన్న ప్రచారం సాగుతుంది. 31 మంది కౌన్సిల్ సభ్యుల్లో ఒకరు మృతి చెందగా ప్రస్తుతం 30 మంది కొనసాగుతున్నారు. వీరిలో 10 మంది టీడీపీ కాగా మిగిలిన 20 మంది వైసీపీ నుంచి గెలుపొందారు. వైసీపీకి చెందిన 20 మందిలో 10 మంది అసమ్మతి వర్గంలో చేరారు. వీరంతా చైర్మన్కు వ్యతిరేకంగా ఓటింగ్ సిద్దమయ్యారు. దీంతో టీడీపీ సంఖ్యాబలం వైసీపీ అసమ్మతి కౌన్సిలర్లతో కలిసి 20కి చేరింది. దాదాపుగా ఎన్నిక కోరం సరిపోవడంతో పుర అధ్యక్ష పీఠంపై టీడీపీ మరింత పట్టు బిగించింది. అవిశ్వాస తీర్మాన నోటీసు ఇచ్చేందుకు టీడీపీ కౌన్సిలర్లతో సంతకాలు తీసుకున్నారు. టీడీపీలో కూడా పుర అధ్యక్షుడు ఎవరన్నది చర్చ జరిగింది. అధిష్టానం సీల్డ్ కవర్లో పేరును పంపుతుందని, అంతా దానికి కట్టుబడి ఉండాలని నేతలు సూచించారు. మిగిలిన 10 మంది కౌన్సిలర్లు జారిపోకుండా వైసీపీ నేతలు దృష్టి సారించారు.